ఈరోజు కార్తీక మాసము రెండవ రోజు అండి. ఈ రెండవ రోజున మనము కార్తీక పురాణము రెండవ అధ్యాయమును పారాయణ చేయాలి. వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో మరలా ఈ విధంగా చెప్పటం మొదలుపెట్టారు. కార్తీక సోమవార మహిమ గురించి. జనక మహారాజా, కార్తీక మాసములో శివుని ప్రీతి కోసం ఎవరైతే కార్తీక సోమవార వ్రతాన్ని ఆచరిస్తారో వాళ్ళు తప్పక కైలాసంలో నివసిస్తారు. కార్తీక సోమవారం నాడు స్నాన దాన జపాలలో ఏ ఒక్కటి ఆచరించినా కూడా వాళ్ళు 1000 అశ్వమేధ యాగాలను చేసిన ఫలితాలను పొందుతారు. ఈ మాసంలో ఉపవాసము, ఏకభక్తము, రాత్రి భోజనము, అయాచితంగా భోజనము పెట్టడము, కార్తీక స్నానం చేయడము, పువ్వులు దానం చేయడము అనేవి ఆరు కూడా సమానమైన ఫలితాలను ఇస్తాయి. శారీరకంగా శక్తి ఉన్నవాడు ఉపవాసం చేయాలని, అందుకు శక్తి లేనివాడు పగలు ఉపవసించి రాత్రి భోజనం చేయాలని, అది సాధ్యం కాని వారు ఛాయానక్తం చేయాలని, నక్తం ఆచరించలేనివాడు బ్రాహ్మణులను పిలిచి ఆ పగలే వారితో కలిసి భోజనం చేయవచ్చునని శాస్త్రం చెప్పుచున్నది. కార్తీక వ్రతాలలో ఏ విధమైన వ్రతాన్ని ఆచరించనిచో 8 యుగాల కాలమందున నరకమందున్న కుంభీపాకంలోను రౌరవంలోనూ బాధలను పొందుతారని, కార్తీక సోమవారం నాడు యథావిధిగా ఉపవాసము ఉండి శివుని పూజించిన పిదప శివలోకాన్ని పొందుతారని, స్త్రీ పురుషులు ఎవరైనాను కార్తీక సోమవారం నాడు నక్షత్రమును చూసిన తర్వాత భుజిస్తే వారి పాపాలన్నీ అగ్నిలో వేసిన దూదిలాగా నశించిపోతాయని తెలుస్తుంది. కార్తీక సోమవారం నాడు శివలింగానికి అభిషేకం చేసి పూజించి రాత్రి భుజించిన వాడు శివునికి ప్రీతిపాత్రుడవుతాడని తెలుస్తుంది. ఈ విషయాన్ని తెలియచేసే ఒక కథ చెబుతాను విను. కైలాసమునకు వెళ్ళిన కుక్క కథ. కాశ్మీర దేశంలో యజ్ఞం చేసే పురోహితుడు ఒకడు ఉండేవాడు. అతనికి ఒక అందమైన కుమార్తె ఉండేది. ఆమె మంచి యవ్వనంతో చక్కగా అలంకరించుకొని పురుషులను ఆకర్షించుటలో నేర్పరి అయిన ఆమె దుర్గుణాలను చూసి తల్లిదండ్రులు, అత్తమామలు కూడా ఆమెను విడిచిపెట్టారు. ఆమె స్వభావంను బట్టి అందరూ ఆమెను కర్కశ అని పిలిచేవారు. ఆమె భర్త మిత్రశర్మ సకల వేద పారంగతుడై మిక్కిలి గుణవంతుడైన అతడు సౌరాష్ట్ర దేశస్థుడు. దయా దాక్షిణ్యములు, మంచి హృదయము గల అతని మెతుకుదనమును చూసి భార్య అతనిని ప్రతిరోజు బాధించేది. భార్య చేత దెబ్బలు తింటున్నా కూడా గృహస్థ ధర్మంపై ఉన్న కోరిక చేత అతడు ఆమెను విడువలేక ఆమె పెట్టే కష్టములను భరిస్తూ కాలం వెళ్ళబుచ్చుచున్నాడు. ఇలా ఉండగా ఒకనాడు కర్కశతో శారీరక సంబంధం గల పరపురుషుడొకడు డబ్బు నగలు మొదలైనవి తృప్తిగా ఇచ్చి తమ సంభోగమునకు మిత్రశర్మ వల్ల భంగము కలుగుచున్నది కనుక తమ భర్తను చంపమని చెప్పెను. ఆ రోజు రాత్రి భర్త నిద్రపోయిన తర్వాత తను లేచి పెద్ద రాయితో తన భర్త తల మీద కొట్టింది. కర్కశ ఒకే దెబ్బతో మరణించిన తన భర్త శవాన్ని భుజం మీద వేసుకొని వెళ్ళి పాడుబడిన నూతిలో తన భర్త శవాన్ని పడేసింది. ఈ విధంగా భర్తను చంపిన కర్కశ కామశాస్త్ర ప్రవీణులైన అనేక మంది పురుషులతో సంభోగిస్తూ భర్తపై అనురాగం కలిగి ఉన్న ఇతర స్త్రీలను కూడా తన దుర్బోధలతో చెడగొట్టి వారిని కూడా తన వెంట తిప్పటము మొదలుపెట్టింది. కాలక్రమంగా నాస్తికురాలు అయిన ఆమె భగవత్ చింతనను వ్యతిరేకించేది. ఈ విధంగా యథేచ్ఛగా పరపురుషులతో సంచరించిన ఆమెకు యవ్వనం నశించి ముసలితనం సంక్రమించి శరీరమంతా వివిధ రకములైన కురుపులు పుట్టి పురుగులతో లుకలుకలాడి దుర్గంధంతో చివరకు అనేక బాధలతో ఆమె మరణించింది. ఈ విధంగా మరణించిన కర్కశను యమదూతలు నరకమునకు తీసుకుని పోయి మండుచున్న ఇనుప స్తంభమునకు ఆలింగనము చేయించి సీసమును కాల్చి చెవులలో పోసి అనేక విధాలుగా నరక బాధలను పెట్టిరి. ఈ విధంగా తాను చేసిన పాపములకు తన ముందు తరాలలో 10 మందితో కలిసి తర్వాత 10 తరములు గడిచినంత వరకును నరకబాధను అనుభవించి చివరకు భూమిపై 15 సార్లు కుక్కగా జన్మించింది. ఇలా తన 15వ జన్మలో కళింగ దేశంలోని ఒక బ్రాహ్మణుని ఇంటిలో కుక్కగా పుట్టిన కర్కశ ఇంటింటికి తిరగటం మొదలుపెట్టింది. ఇది ఇలా ఉండగా ఆ బ్రాహ్మణుడు కార్తీక మాసంలోని సోమవారం నాడు పగలంతా ఉపవాసం చేసి తన ఇంటిలోని శివలింగానికి అభిషేక పూజాదులను ఆచరించి నక్షత్రములను చూసిన తర్వాత నివేదన చేసి బలిదానము చేయుటకు బయటకు వచ్చి నివేదన చేసిన పదార్థములను కొన్నింటిని నేలపై ఉంచి వెళ్ళాడు. కుక్కగా తిరుగుతున్న కర్కశ ఆ రోజంతా తిండి దొరకక నీరసించినదై ఆ రోజు రాత్రి బలి ఉంచిన పదార్థములను తిని ఆ పుణ్యఫలము వలన పూర్వజన్మ స్మృతిని పొంది రక్షించండి రక్షించండి అని గట్టిగా అరిచింది. బ్రాహ్మణుడు బయటకు వచ్చి ఆశ్చర్యంతో అసలు విషయం ఏంటని కర్కశను అడిగాడు. అందుకు కర్కశ తన పూర్వజన్మల వృత్తాంతాన్ని ఆ బ్రాహ్మణునికి వివరించి, ఓ బ్రాహ్మణోత్తమ, ఎన్నెన్నో పాపములు చేసిన నేను అనేక మార్లు నరకబాధలను అనుభవించి 15 సార్లు కుక్కగా జన్మించాను. చివరికి ఇప్పుడు ఈ విధంగా పూర్వజన్మల జ్ఞానం ఎలా కలిగిందో చెప్పమని అడిగింది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు తన జ్ఞాన దృష్టితో విషయమును తెలుసుకున్నవాడై, ఓ కర్కశ, ఈరోజు కార్తీక సోమవారము. ఈరోజు అంతా ఉపవాసము ఉన్న నువ్వు ఇప్పుడు నేను ఉంచిన బలిని స్వీకరించావు. ఆ పుణ్యం వల్ల నీకు పూర్వజన్మ స్మృతి కలిగింది అని చెప్పాడు. అప్పుడు కర్కశ, ఓ బ్రాహ్మణోత్తమ, నీవు వేద వేదాంగ పారంగతుడవు, సర్వము తెలిసినవాడవు కనుక ఈ కుక్క జాతి నుండి మోక్షము కలుగు ఉపాయమును చెప్పండి అని ప్రార్థించినది. పరోపకార బుద్ధిగల ఆ బ్రాహ్మణుడు తాను చేసిన సోమవారములలో ఒక సోమవార పుణ్యమును కుక్కకు దారిపోశాడు. మంత్రయుక్తంగా బ్రాహ్మణుడు సోమవార పుణ్యాన్ని దారపోయగానే కుక్క రూపంలో ఉన్న కర్కశ శరీరాన్ని వదిలి వివిధ రకాలైన వస్త్రాలతోనూ ఆభరణాలతోనూ కూడినదై కైలాసమునకు వెళ్ళి సుఖించినది. ఓ జనక మహారాజా, పై కథను బట్టి కార్తీక సోమవార వ్రతాన్ని ఆచరించిన వారికి మోక్షము హస్తగతమని తెలుస్తుంది. కాబట్టి పుణ్యప్రదమైన ఈ కార్తీక సోమవార వ్రతాన్ని నీవు తప్పక ఆచరించదగిన వాడవని వశిష్ఠుడు అన్నాడు. ఇంతటితో ఈ ద్వితీయ అధ్యాయం కూడా సమాప్తమైనది. ఈ కార్తీక సోమవార వ్రత కథను విన్నా చదివినా కానీ మనకి వ్రతం చేసిన పుణ్యము కలుగుతుంది. కార్తీక సోమవార వ్రతాన్ని ఆచరించలేని వాళ్ళు చక్కగా ఈ వ్రత కథని విని కానీ లేదా ఈ వ్రత కథని చదివి కానీ వ్రతం చేసినంత పుణ్యాన్ని ప్రతి ఒక్కరూ పొందగలరని ఆశిస్తున్నాము.